నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు మున్సిపల్ చైర్పర్సన్ కె.నిర్మల అధ్యక్షతన జరిగిన సాధారణ సమావేశం అజెండాలో పొందుపరిచిన పన్నెండు అంశాలు టేబుల్ పైకి రాగా తీవ్రంగా వ్యతిరేకించిన వైసీపీ కౌన్సిలర్లు. టిడిపి పాలకవర్గం ముప్పై ఐదు లక్షలకు అవినీతికి తెరలేపిందని ధ్వజమెత్తిన వైసీపీ కౌన్సిలర్స్ పదిహేనవ వార్డ్ మోదుగు ప్రసాద్, ఏడవ వార్డ్ పరాసా శ్రీనివాసరావు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో అవినీతి జరిగింది అవినీతి జరిగిందని చెప్పేసి ఒక పెద్ద మనిషి గింజుకుంటున్నాడు. ఏ అవినీతి జరిగిందండి ఈ మూడు నెలల్లో మీకు? ఇక్కడ ఇంతకుముందు ఒక చైర్మన్ పక్కన మీరుండి ఎటువంటి చక్రం తిప్పారో మా అందరికీ తెలుసు. ఈ మూడు నెలల్లో మన ఆదాయం ఎంత, మున్సిపల్ ఆదాయం ఎంత సంవత్సరానికి? ఈ ఐదు సంవత్సరాలకి ఐదు కోట్లు ఆదాయం. ముప్పై మూడు లక్షలకి అవినీతి జరిగింది అవినీతి జరిగిందని గింజుకుంటున్నారు. అసలుకే వర్షాకాలం, వైరల్ ఫీవర్లు జరిగి బయట జ్వరాలలో జనం ఎంత బాధపడుతున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి దోమల మందు, మలాతీను, ఫాగింగ్ మిషన్లు, వాళ్ళకి కావాల్సిన శానిటేషన్ కావాల్సినటువంటి గ్రాస్ కటింగ్ మిషన్లు, కాంపాక్టర్ బాగా చేయించారు. ఒక ట్రాక్టర్ డంపింగ్ యార్డ్ దగ్గర ఆగిపోతే ఇంకో ట్రాక్టర్ వెళ్ళాల్సిన పరిస్థితి. వాళ్ళకి బ్యాటరీలు, టైర్లు వేపిస్తున్నారు. ఎన్ని దేనికోసం? తిరువూరు డెవలప్మెంట్ అభివృద్ధి కోసం కాదా? ఇట్లా అభివృద్ధి జరుగుతారంటే మీరు వార్చలేక అవినీతి జరిగింది అవినీతి జరిగిందని గగ్గోలు పెడుతున్నారా మీరు? ఇదా మీరు చేయాల్సింది? ఎటువంటి అభివృద్ధి చెందేటటువంటి మీరు మనం చూడలేదా? ఎన్ఎస్పి కాలువ ఆ చివరి నుంచి ఈ చివరికి బాగా చేయించింది మీరు చూడలేదా? మీ కంటికి అభివృద్ధి కనపట్టలేదా? ఇప్పుడు ఎటువంటి పరిస్థితులు నడుస్తుంది తిరువూరులో? ఎక్కడ చూసినా సరే ఖాళీ స్థలంలో నీళ్లు నిలిచిపోయి ఎక్కడికెక్కడికి జ్వరాలు వ్యాపిస్తున్నాయి, హాస్పిటల్ పాలవుతున్నారు జనాలు. మనకి ఇప్పుడు మీరు చూసుకోండి, తిరువూరు నగర పంచాయతీకి వచ్చేసి మీకు అందరికీ సవాల్ ఇస్తున్నాం మేము. తిరువూరు నగర పంచాయతీలో ఇప్పుడు ఏం లేదు, బ్లీచింగ్ ఉంది, సున్నం ఉంది. మీకు దోమల మందు ఎక్కడ కావాలన్నా ఇరవై నాలుగు గంటలు మీకు ఎప్పుడు కావాలన్నా సరే దోమల మందు అందుబాటులో ఉంది. కాంపాక్టర్లు ఇవ్వండి, కాంపాక్టర్లు తెప్పించారు. పుష్కర్లు తెప్పించారు, వాటి టైర్లు ఇవ్వండి, టైర్లు తెప్పించారు. శానిటేషన్ మొన్న వరకు సిబ్బందే లేరు, ఇప్పుడు శానిటేషన్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, అందరూ యువకులే ఉన్నారు, ఏఈ గారు కూడా యువకులు. ఏం కావాలన్నా సరే వెంటనే అందుబాటులో తీసుకొచ్చి ప్రజలకి ఎటువంటి మనం సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మేము కూర్చొని పనిచేస్తుంటే ముప్పై మూడు లక్షలకి అవినీతి జరిగింది అవినీతి జరిగింది అని చెప్పి గింజుకుంటున్నారు. ఏ అవినీతి జరిగింది మీరు చూపిస్తారా? ఒకసారి రండి, ఇదే సవాల్ ఇస్తున్నాను మీకు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పక్కన ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి, వాటికి టైర్లు ఉన్నాయా, బ్యాటరీలు ఉన్నాయా, ఎన్ని ఉన్నాయో మీరే చూడండి. కాంపాక్టర్ పని చేయకపోతే లక్ష రూపాయలు పెట్టి కాంపాక్టర్ పని చేసేటట్టు చేశారు కమిషనర్ గారు, చైర్మన్ గారు. బాబ్ కార్డు పని చేయకపోతే బాబ్ కార్డుని రిపేర్ చేయించారు.
అందరికీ నమస్కారం. ఈనాటి తిరు తిరువూరు నగర పంచాయతీ సాధారణ సమావేశం, మరి ఈ సమావేశంలో భాగంగా ఈనాటి ఎజెండాలో పదమూడు అంశాలతో కూడిన ఎజెండాలో ఏ ఏ అంశాలు ఉన్నాయనేది మరి సభ్యులంతా కూడా మీటింగ్ ముందే ప్రిపేర్ అయ్యి ఉంటారనేది అందరికీ తెలుసు. కానీ ఇవాళ మరి ఇవాళ మీటింగ్ జరిగిన తీరు చూస్తుంటే కనుక ఏదో మాట్లాడాలి, ఏదో మేము పోరాటం చేయాలి, ప్రతిపక్షంలో ఉన్నాము, మమ్మల్ని ఏంటంటే జనం ఆల్రెడీ మరి బాయ్కాట్ చేశారు అనే ఉద్దేశంతో మాట్లాడినట్టు ఉందే తప్ప, ఎందుకంటే పదే పదే ఒకటో అంశంలో ఉంది, రెండో అంశంలో ఉంది, రెండో అంశంలో ఉంది, మూడో అంశంలో ఉంది, మూడో అంశంలో ఉంది, నాలుగో అంశంలో ఉంది అని చెప్పి ఏదో ఒకటి మాట్లాడాలి అనే తీరుతో తప్ప, ఒకవైపు అధికారులు వివరణ ఇస్తున్నా కూడా ఏదో ముప్పై ఐదు లక్షల రూపాయలకి మీరు ఏదో దోసేశారు, లేకపోతే కనుక దారి దోపిడీలు అనే మాటలు ఏదో మాట్లాడుతున్నారు. వాళ్ళ ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా వాళ్ళ పక్కన కూర్చోబెట్టారనేది కూడా మనమంతా లోకమంతా కూడా చూస్తూనే ఉంది. అయినా కూడా వీళ్ళు పద్ధతి మార్చుకోవట్లేదు. మరి ఈ సందర్భంలో మేమైతే ఒకటే మాట చెప్తున్నాం, గత నాలుగున్నర సంవత్సరాలుగా మరి ఏ విధంగా నగర పంచాయతీలో జరిగిన పనులు కానివ్వండి, అలాగే అభివృద్ధి పేరుతో జరిగిన నిలువు దోపిడీ, మరి దాని మీద కూడా మరి విజిలెన్స్ ఎంక్వైరీ అనేది మేము ఎలాగో కోరదాం అనుకుంటున్నాము. దాని సందర్భంలో భాగంగానే ఈనాటి ఈ సమావేశ ఏర్పాట్లు కూడా మేము మరి ఏర్పాటు చేశామని చెప్పి చెప్తున్నాము.
కౌన్సిలర్లు ఇక్కడ ఈ నగర పంచాయతీలో కొద్ది రెండు మూడు నెలలుగా జరిగే మంచి కార్యక్రమాల్ని చూసి ఓర్చుకోలేక మనం చేయలేకపోయామే అనే బాధ ఉందో లేకపోతే ఈర్ష్య ఉందో తెలియదు, కానీ వాళ్ళు ఉనికిని కాపాడుకోవటం కోసం లేనిపోని అన్నీ చెప్తున్నారు. మూడు కోట్ల రూపాయలు దుర్వినియోగం అంటున్నారు. మరి వీళ్ళు రోడ్లు పోయకుండానే రోడ్లు బిల్లులు చేసుకునే దాఖలాలు ఉన్నాయి, మేము నిరూపిస్తాం దానికి. అయితే ఇన్నాళ్ళు కూడా మరి ఒక్క అభివృద్ధి పని కూడా పట్టణంలో చేయలేదు. మరి మా కొలికపూడి శ్రీనివాసరావు గారు అలాగే కేశినేని చిన్ని గారు వచ్చిన కాడ నుంచి ఐదు కోట్ల రూపాయల నిధులు ఈ సంవత్సర కాలంలో తీసుకొచ్చారు. రెండున్నర ఆల్రెడీ వచ్చినాయి. ఆ వాళ్ళు కూడా ముందు ఫస్ట్ మీటింగ్లో కూడా ఇలాగే పేచీ పెట్టి వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. అసలు పట్టణంలో మరి అభివృద్ధి జరగడం అనేది వాళ్ళకి ఇష్టం లేదు, వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. మరి ఇంకొక ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వచ్చి ఈ విధంగా వాళ్ళు వచ్చారు, మరి వాళ్ళ కోట్లు కొల్లగొట్టారు అన్న ఇన్నాళ్ళు ఏంటంటే మేము వచ్చి మూడు నెలలు అవలా లక్షల లక్షలు మింగేశారని చెప్తున్నారు. ఈ శానిటేషన్ శుభ్రంగా చేయాలనే ఉద్దేశంతోనే మేము ఒకటికి రెండు అంశాల్లో పెట్టడం జరిగింది అది. అంతేగాని దోమల ముందు నివారించడానికి, శుభ్రం చేయడానికి మా కొలికపూడి శ్రీనివాసరావు, కేశినేని చిన్ని గారు ఆదేశాల మేరకు ఈ పట్టణంలో శుభ్రపరచాలని మా చైర్పర్సన్ గారు మరి సురేంద్ర గారు మేము అంతా కలిసి మరి మేము ఈ విధంగా కష్టపడి ఈ కార్యక్రమం చేస్తుంటే ఓర్చుకోలేక నిష్ఠూరాలు వేసి ఈ వైసీపీ వాళ్ళు వాకౌట్ చేసి రోడ్ల మీద పడి వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇందులో నిజం లేదు, చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. వాళ్ళు మాటలు వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. తిరువూరు నగర పంచాయతీ నగర పంచాయతీ మీటింగ్కి హాజరైన కౌ గౌరవ కౌన్సిలర్లు అందరూ ఎజెండా అంశంలో పొందుపరచబడిన ప్రతి ఒక్క అంశానికి శానిటైజర్కి సంబంధించి అన్నీ అవసరమైనవి. గత ప్రభుత్వంలో అన్నీ శానిటైజర్కి సంబంధించి అన్నీ పాడైనాయి, అభివృద్ధి లేదు. ఈ ప్రభుత్వం వచ్చాక ఒక్కటి కూడా పని ఆపకుండా ముందుకెళ్తూ ప్రజల ఆరోగ్యం దృష్టికి మా దృష్టిలో ఉంచుకొని అన్ని పనులు ఆపకుండా చేయాలని మేము ఆశపడుతున్నాం. దాని.
కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశంలో మాకు ఇచ్చిన ఎజెండా కాపీల్లో ముప్పై ఐదు వేల ముప్పై ఐదు లక్షల రూపాయలు అవినీతి జరిగింది. రీఎంట్రీలు మొత్తం ఒక్కొక్క అంశం ఒక అంశంలో మలాతిని పెట్టి, మళ్ళీ ఇంకొక అంశంలో మలాతిని పెట్టి, ఇంకొక అంశంలో టైర్లు పెట్టి, ఇంకొక అంశంలో అట్లా ప్రతి టైర్లు, ఆటో బ్యాటరీలు, కంఫర్ట్ బీన్స్, టెంపాసులు ఇవన్నీ ఒక్కొక్క అంశాన్ని తీసుకోవాల్సింది పోయి ఒక్కొక్క అంశాన్ని రెండు మూడు అంశాల్లో తీసుకొని ముప్పై ఐదు లక్షల రూపాయల అవినీతికి తెరలేపారు ఈ నగర పంచాయతీ వాళ్ళు. దీన్ని వ్యతిరేకిస్తూ మేము ఏం చేసామంటే డీసెంట్ని ప్రమోట్ చేసాం. ఇది కలెక్టర్ గారు రికార్డ్ చేయమని మాకు ఎక్నాలజ్మెంట్ తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఎజెండా కాపీ కూడా తయారు చేసే తయారు చేయలేని అసమర్థత బోర్డు అని మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఇది రెండోసారి వీళ్ళు ఈ తప్పిదం చేయటం. గతంలో వీళ్ళు ఇరవై లక్షల రూపాయలు కచ్చా ట్రైన్లు ఎజెండాలు పెట్టారు. అది ఎజెండా కచ్చా ట్రైన్కి ఇరవై లక్షల రూపాయలు ఎజెండా పెట్టకూడదు అనేది మా వాదనని వాళ్ళు ఏకీభవించి ఈరోజు దాన్ని విత్డ్రా చేసుకున్నామని చెబుతున్నారు కౌన్సిల్ సమావేశంలో.
మున్సిపల్ సమావేశంలో జరిగినటువంటి అవినీతి గురించి ఈరోజు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మా యొక్క కౌన్సిలర్ అందరూ కూడా ఏదైతే ఎజెండాలో వచ్చినటువంటి అంశాలు దాదాపుగా ముప్పై ఐదు లక్షల రూపాయలకు పైచీలకు మరి టీడీపీ బోర్డు ఇష్టానుసారంగా మరి ఈ యొక్క మున్సిపల్ చైర్మన్ గారి అధ్యక్షతననే ప్రతి ఒక్క ఐదు లక్షల రూపాయలకి వారి యొక్క అధ్యక్షతన జరుగుతుందని వాళ్ళు మరి ఈ రకంగా బోర్డు మీటింగ్లోకి పొందుపరిచారు. మేము అవి వెరిఫికేషన్ చేయగా చూస్తే ప్రతి ఒక్క దాంట్లో కూడా డబుల్ ఎంట్రీ ఉంది. మరి ఇవన్నీ కూడా జనరల్ ఫండ్లోని తీసుకొని మరి వీళ్ళు కేవలం మరి రూపాయి రూపాయి మనం ఇక్కడ కట్టేటువంటి మున్సిపల్ పన్నుల రూపంలో వచ్చేటువంటి ప్రతి రూపాయిని మరి అంతకు ముందర ఉన్నటువంటి మా యొక్క వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జాగ్రత్తగా దాన్ని ఖర్చు చేయడం జరిగింది. మీరు ఈరోజు చూసుకున్నట్లయితే మరి కాలయవతి తక్కువే ఉంది అనే ధోరణిలోనే మరి ఈరోజు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క దాంట్లో కూడా మొన్న జరిగినటువంటి దాదాపుగా మనం చూసాం, పోయిన మీటింగ్లో కూడా వాళ్ళు ఏ రకంగా వచ్చినటువంటి డబ్బుని ప్రతి ఒక్క వార్డు కూడా ముప్పై లక్షలు, ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు చొప్పున వాళ్ళు ఇష్టానుసారంగా టీడీ మన టీడీపీలోకి జాయిన్ అయినటువంటి వా ఎవరైతే కౌన్సిలర్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది.